ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
హలో అండి విజ్ఞాన్ గారు.
హలో అండి.
నటుడు సుమన్ గారు తెలుగులో కాస్త సినిమాలు తక్కువ చేస్తూ ఉన్నా తమిళ్లో చాలా ఎక్కువ సినిమాలు చేస్తున్నారు ఆయన. ఇప్పటికీ ఏదో ఒక సినిమాలో ఆయన చిన్న పాత్ర అయినా పోషిస్తూనే ఉంటారు. అండ్ తెలుగులో ఎటువంటి ఇన్సిడెంట్ జరిగినా స్పందిస్తూ కూడా ఉంటారు. అలాంటి సుమన్ గారు ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కొన్ని కమెంట్స్ చేశారు. కమల్ హాసన్ గారు శృతి హాసన్తో కూడా రొమాన్స్ చేయగలరు అని. కొంతమంది అది పాజిటివ్ వేలో తీసుకుంటున్నారు, కొంతమంది దాన్ని నెగిటివ్ వేలోకి కన్వర్ట్ చేస్తున్నారు. రైట్, అసలు ఏ సందర్భంలో మాట్లాడారు, ఏంటి అసలు?
సుమన్ గారు యాక్చువల్గా ఎవ్రీ టైం అవైలబిలిటీలోనే ఉంటారు. జరిగే ప్రతి ఇన్సిడెంట్ పైన స్పందిస్తూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు. అడిగితే ఇంటర్వ్యూ కూడా ఇస్తాడు. ఏదన్నా సినిమా ఓపెనింగ్కో వాటికో వీటికో పిలిచినా వస్తాడు, వస్తారు అంతే, ప్రతి దాని గురించి మాట్లాడతారు. అలాగే ఒక ఛానల్ ఆయన్ని ఇంటర్వ్యూ చేస్తే ఆనాటి విషయాలన్నీ పంచుకున్నాడు. ఇంకపోతే అప్పట్లో తను ఏదో వివాదం వల్ల జైలుకి వెళ్ళడం, దాన్ని అందరూ చిరంజీవి కారణంగానే జైలుకి వెళ్ళారు కదా అని అనడం, ఆయన దాన్ని ఖండించడం, అవన్నీ జరిగిపోయాయి. ఇలా తప్పుగా రాశారండి అని ఏదో ఒకటి. అండ్ ఆ టైప్లో సీనియర్ హీరోల గురించి మాట్లాడుకుందాం. అండ్ రజనీకాంత్, కమల్ హాసన్ వీళ్ళంతా ఎలా ఉండేవాళ్ళు అని వీళ్ళు ఇచ్చిన క్వశ్చన్కి ఆయన ఆన్సర్. ఇంకా ఫ్లో అలా కొనసాగింది. ఆయన ఏమన్నాడు, అప్పట్లో ఎంజీఆర్ గారు పెద్ద హీరో, రజనీకాంత్ గారు విలన్గా వచ్చారు. శివాజీ గణేషన్ వీళ్ళంతా హీరోలుగా ఉన్నప్పుడు రజనీకాంత్ విలన్గా ఎంట్రీ ఇచ్చి అతని స్టైల్, అతని బబ్లిగం నమిలే విధానం, కలజోడు పెట్టుకునే విధానం, ఆ నడక విధానం, ఆ షర్ట్ని అలా అనే విధానం, ఇట్లాంటివన్నీ జనాలకు బాగా నచ్చి యూత్ని బాగా ఆకర్షించేసరికి ఆయన హీరో అయ్యాడు. ఇప్పటికీ హీరోనే, అతిపెద్ద హీరో సౌత్ ఇండియాలో రజనీకాంత్ గారు అని ఆయన గురించి గొప్పగా చెప్పాడు. ఆ టైంలో కమల్ హాసన్ గారు కూడా హీరోగానే ఉండే. అండ్ సాగర సంగమం టైంలో ఓల్డ్ గెటప్ వేసాడు. అప్పట్లో సక్సెస్లో ఫామ్లో ఉన్నటువంటి ఏ హీరో కూడా అలాంటి ధైర్యం చేయడు, ఎందుకంటే క్యారెక్టర్లు వస్తాయేమోనని. బట్ కమల్ హాసన్ ధైర్యానికి మేము మెచ్చుకుంటాము. అండ్ నెక్స్ట్ భారతీయుడు చేశాడు. అది ప్రాస్థెటిక్ మేకప్ కోసం అమెరికా నుంచి మేకప్ మ్యాన్ని పిలిపించారు. అది వేసిన తర్వాత గంటలు గంటలు షూటింగ్లో కూర్చోవాలి, లోపల చెమట పట్టి అదంతా పోద్ది.
అవును
అండ్ నెక్స్ట్ దాన్ని చాలా కంట్రోల్ చేసుకుంటా దాన్ని బ్యాలెన్స్ చేస్తా, ఇప్పుడు తీసేస్తే మళ్ళీ రేపు వాడు ఎంత కష్టపడి వేయాలి కదా అని మేకప్ వేసినప్పుడే పద్నాలుగు గంటలు పదహారు గంటలు పనిచేసేవాడంట సినిమా కోసం, ఆ షూటింగ్ కోసం. అలా అంత డెడికేటెడ్ వ్యక్తి. అండ్ అలాగే ఏ క్యారెక్టర్ ఇచ్చినా అవలీలగా చేస్తాడు. అభయ్ అనే ఒక సినిమా కోసం, ఆ సినిమా అసలు ఒక్కరోజు కూడా ఆడలా.
అవును.
అభయ్ ఒక్కరోజు కూడా ఆడలే. అలాంటి సినిమా కోసం గుండు చేసుకున్నాడు. సినిమా కోసం గుండు చేసుకున్న హీరో కూడా ఆ రోజుల్లో అతనే ఉండేవాడు. మేమందరం మా క్రాఫ్ట్ని బాగా మెయింటైన్ చేసేవాళ్ళం.
అంటే వీళ్ళందరూ హీరో అంటే చూడడానికి చాలా అందంగా ఉండాలి, రొమాంటిక్గా ఉండాలి, ఇటువైపు చూసేవారు. డీ గ్లామర్ చేయడానికి ఇష్టపడేవాళ్ళు కాదు
అప్పట్లో. ఇప్పుడు మురళీమోహన్, సుమన్ వీళ్ళందరికీ హెయిర్ ఇట్లా ఉండేది, మోహన్ బాబు.
అవును. హ్మ్.
ఆ తర్వాత ఇక్కడ వరకు జుట్టు, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కళ్ళజోడు, మీసము, వీళ్ళనైతే కొంచెం ఇంకా మొహం ఎక్కడ ఉంటుందో తెలియదు.
హ్మ్.
సరే, అంటే ఆ రోజుల్లో ఇన్ని మెయింటైన్ చేసే రోజుల్లో కమల్ హాసన్ మొహం కనబడేలాగా అన్ని రకాల క్యారెక్టర్లు చేశాడు.
హ్మ్.
అది నా ఉద్దేశం. అండ్ ఇప్పటికీ లోకనాయకుడు అంటే ఆయనే. భారతీయుల్లో ముసలి వేషం వేసినప్పుడు కూడా రొమాన్స్ బాగా పండించాడు. భామనే సత్యభామనే లాంటి క్యారెక్టర్ వేశాడు. అది అట్లాంటిది ఏ హీరో కూడా ధైర్యం చేయడు అది వేయడానికి, కానీ ఆయన చేశాడు.
అవును.
అట్లాంటి హీరో మనకు దొరకడం చాలా అదృష్టం. అండ్ ఇప్పటికీ అన్ని క్యారెక్టర్లు వేసిన హీరోగా కొనసాగుతున్నాడు. అండ్ ఈవెన్కి ఇప్పుడు వచ్చి వాళ్ళ అమ్మాయి కూడా, కూతురు కూడా హీరోయినే. కూతురు వయసు కూతురుతో కూడా నువ్వు హీరోయిన్ని పెట్టి కమల్ హాసన్ని పెట్టినా చక్కగా సీన్ని పండిస్తాడు అని చెప్పాడు. దీన్ని వీళ్ళు కమల్ హాసన్ కూతురుతో కూడా రొమాన్స్ చేస్తాడు అని సుమన్ చెప్పినట్టు రాశాడు.
హ్మ్.
అసలు మాట్లాడింది ఎంత గొప్పగా మాట్లాడితే, అంటే ఈయన చెప్పిన దానికి ఎగ్జాంపుల్ చెప్తా నేను. కజ్రారే సాంగ్ గుర్తుండి ఉంటుంది నీకు, ఐశ్వర్య.
అవును.
అటు అమితాబ్ బచ్చన్తోనూ డ్యాన్స్, ఇటు హస్బెండ్తోనూ డ్యాన్స్.
అవును.
They are professional actors. Ranbir కపూర్తో lip lock scene చేసింది మొన్న పెళ్ళైన తర్వాత.
అవును.
ప్రొఫెషనల్ యాక్టర్స్ వాళ్ళంతా.
అవును.
దాన్ని నువ్వు ఇంకో రకం చూడొద్దు.
ఎందుకు మనం అలా అనుకుంటే తెలుగులో ఆహ్, రంగస్థలంలో ఆహ్, సమంత గారు అండ్ రామ్ చరణ్ గారు లిప్ లాక్ సీన్ ఒకటి ఉందిగా, ముద్దు పెట్టుకునే సీన్.
అవును, అది ఏం లేదు మా, they are actors. Professional యాక్టర్స్ని ప్రొఫెషనల్గా చూడాలి అంతే తప్ప ఇట్లా ఏం చేయకూడదు. ఈయన కూడా కమల్ హాసన్ వాళ్ళ కూతురు శృతి తన హీరోయిన్గానే మీకు తెలుసు. She a wonderful singer and music director, director కూడా తన స్క్రిప్ట్స్ రాస్తుంది.
అవును. అండ్ ఆల్బమ్ కూడా చేశారు తను.
మల్టిపుల్ టాలెంటెడ్. కమల్ హాసన్ గారు కూడా మల్టీ టాలెంటెడ్. ఇట్లా మల్టీ టాలెంటెడ్ పీపుల్ వీళ్ళంతా ప్రొఫెషనల్ యాక్టర్స్. సో ఆయన గొప్పతనాన్ని చెప్పడానికి చెప్పాడు. అండ్ మళ్ళీ దశావతారంలో అన్ని గెటప్పులు, మొన్న కూడా భారతీయుడిలో అన్ని గెటప్పులు.
ఈ ఏజ్లో కూడా అదే.
ఏజ్లో అసలు ఎవరు చేయరు. ఇంకా
అప్పుడు కాస్త ఏజ్లో ఉన్నారు కాబట్టి దాన్ని మెయింటైన్ చేయగలుగుతారు.
కమల్ హాసన్ గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని మన విక్రమ్ గారు కూడా రకరకాల క్యారెక్టర్లు చేశారు.
విక్రమ్ గారు
అంటే వాళ్ళని వాళ్ళు డి ఇప్పుడు విక్రమ్ ఐలో ఆ గెటప్ ఎలా ఉంటుంది భయంకరంగా, ఏ హీరో చేస్తాడు ఇవాళ రేపు?
అవును.
హీరో అంటే అయితే దేవుడి గెటప్లు వేయాలి, లేకపోతే హీరోయిక్గా ఉండాలి, లేకపోతే ఇందాక మనం చెప్పినట్టు మొహం కనబడని మేకప్లో అందంగా ఉండాలి, అంతే. ఇంకా ఇంకా వేరే
మీరు అన్నట్టు అయి మళ్ళీ చేయాలన్నా మళ్ళీ విక్రమ్ గారే చేయాలి.
ఖచ్చితంగా.
ఇంక వేరే వాళ్ళంటే కష్టం.
అందుకని చెప్పేసి ఆ రోజులో కమల్ హాసన్ గారు ఇంత కష్టపడేవారు, రజనీకాంత్ గారు ఇలా ఉండేవారు, వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా అని చెప్పి చాలా గొప్పగా సుమన్ గారు చెబితే కూతురుతో రొమాన్స్ చేసే కమల్ హాసన్ అని చెప్పి వక్రీకరించి రాశారు. ఎంత సిగ్గుచేటది. అండ్ ఇప్పటికీ లోకనాయకుడు అంటే కమల్ హాసనే, ఇంకెవరు లేరు.
అవును.
అండ్ ఆయన ఎన్ని క్యారెక్టర్స్ చేసినా, విలన్గా చేసినా, హీరోగా చేసినా, ఎలా చేసినా, ఇప్పుడు బిగ్ బాస్ హోస్ట్ ఆయన ఆయన గౌరవం అలాగే ఉంటుంది తమిళనాడులో, ఎవరు దించలేరు ఆయన్ని, ఆయన్ని అసలు ఎవరు దించలేరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే.
అవును.
సరే సుమన్ గారు చెప్పింది కరెక్టే, వాళ్ళు ఎవరో వక్రీకరించినంత మాత్రాన కమల్ హాసన్ గారి ఇమేజ్ ఏం పోదు కదా. సో ఈ రకంగా చూసుకుంటే ఎవరైతే దీన్ని అంత చండాలంగా ప్రొజెక్ట్ చేశారో వాళ్ళ ఆలోచన వాళ్ళ విజ్ఞతకు వదిలేయాలి చెప్పాలంటే.
రైట్.
చాలా చండాలం, అసలు ఎంత దరిద్రంగా ఎలా మాట్లాడతారా అని.
ఇంక అనడానికి కూడా ఏమీ లేదు.
ఇప్పుడు మొన్న ఏదో ఆ తండ్రి పిల్ల మాట్లాడుకుంటుంటే అసభ్యంగా కామెంట్ చేస్తే ఇంతమందికి మండింది. మరి ఇప్పుడు ఆయన అంత గొప్పగా మాట్లాడితే తండ్రికి కూతురికి, అది కూడా సెలబ్రిటీ లోకనాయకుడు, అందరికీ దేవుడు లాంటి ఒక కమల్ హాసన్ని వాళ్ళ అమ్మాయికి పెట్టారే, ఎంత నీచమైన వ్యాఖ్య ఇది. ఈ రాసే వాళ్ళందరికన్నా సిగ్గు అనిపించట్లేదా?
Right. Yeah! Thank you so much.